ఎన్నికల నేపథ్యంలో కూడా ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు తప్ప పెద్ద సంఘటనలు ఎక్కడ జరగలే ఏ విధమైన ఇబ్బంది జరగలే అటు రాజకీయ పక్షాలు కానీ ప్రజలు కానీ లేదా అధికారులు కానీ అధికార యంత్రాంగాలు కానీ అందరూ కూడా ఎవరు బాధ్యత వాళ్ళు వారు వారి వారి పరిధిలో ఏదైతే ఉన్న మనకున్న సాంప్రదాయం ఉన్నాయో వాటి ప్రకారం ఎన్నికలు జరుపుకున్నాం అయిన తర్వాత ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో వాటిని రాజకీయ లబ్ధి కోసం రాజకీయ కోణంలో దయచేసి శాంతియుతంగా ఉన్న మా ప్రాంతంలో ఇటువంటి సంస్కృతి లేని నేపథ్యంలో రాజకీయాల కోసం లేనిపోయి రాజకీయ ఆరోపణలు చేస్తూ వాటిని ప్రేరేపించని అన్ని పార్టీలని కోరుతున్నాను ముఖ్యంగా పోలీసు వ్యవస్థను కూడా కోరుతున్నాను నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా ఏ సంఘటన సంఘటన పట్ల ఏ రాజకీయ పార్టీ ఉన్నప్పటికీ కూడా తప్పును తప్పుగా చూస్తూ చర్య తీసుకోమని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను డిమాండ్ చేస్తాను అదే నేపథ్యంలో రాజకీయ నాయకులు కూడా దానం అనవసరంగా ఆరోపణలు చేసుకొని ఇందారోపణలు చేయడం అనేది తగదు ఇటువంటిని హింసను ప్రోత్సహించవద్దు మా వరకు వైసీపీ పార్టీ దానికి పూర్తి వ్యతిరేకమని చెప్పి మనం చేస్తాం ఇలాంటి సంఘటనలు ఏ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితులు కూడా ఉపేక్షించమని మనం చేస్తాం ఎక్కడో విశాఖ పార్లమెంటరీ పరిధిలో ఒక సంఘటన జరిగింది దాని వచ్చి రాజకీయ కోణంలో రాజకీయ ఉద్దేశంతో లేనిపోయిన ఆపాదలు సృష్టిస్తూ మాట్లాడడం సమంజసం కాదని మనం చేస్తున్నాను పరోపరాలు తెలుసుకొని చేయాలని అలాగే సైమేనియన్స్గా నేను కూడా పోలీసు అధికారులతో మాట్లాడడం జరిగింది ఒకవేళ నిజంగా దాన్ని రాజకీయ ప్రారంభం కానీ కక్ష పూర్తిమైన చర్యలుగా అది అయితే మాత్రం ఎక్స్ప్రెస్ పదంగా చర్య తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే మా ఉత్తరాంధ్ర ప్రాంతం ఎంతో సామరస్యంగా సోదర భావంతో మెలిగే మనుషులు రేపు తొమ్మిదో తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి ప్రమాణస్వీకారం చేసిన తర్వాత ఈ ప్రాంత ఎడ్యుక్యూటివ్ క్యాపిటల్గా వస్తూ ఎంతో ప్రపంచ స్థాయిలో ఈ పట్టణం అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో దీన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోని బాధ్యత ఆ సాంప్రదాయ మన మన సాంప్రదాయాన్ని మనం కొనసాగించే బాధ్యత ఈ ప్రాంత పౌరులుగా ఆ ఒక్క రాజకీయ పార్టీ నేతలుగా కాకుండా ప్రాంత పౌరులుగా మన బాధ్యత అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు కూడా నేను కోరుతున్నాను దయచేసి అందుకోసమే మీ ద్వారా చెప్దామనే ఇవాళ ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశానని మనం చేస్తాం